అండి, మనం పోయిన వీడియోలో మనము మూడు పంతొమ్మిది అదేవిధంగా పదమూడు డబల్ జీరో ఫార్టీ ఫైవ్ అనే మందులు ఎలాంటి సమయంలో స్ప్రే చేసుకోవాలి దాని గురించి తెలుసుకున్నాం. అయితే ఈ యొక్క వీడియోలో మనము ఇక్కడ కనిపిస్తున్న చమత్కార్ అనే మందు మనము ఎలాంటి సమయంలో స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా మనము దీనిని స్ప్రే చేయడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, అదేవిధంగా ఏ పంటలో స్ప్రే చేయాలి దాని గురించి చూసుకున్నట్లయితే, ముందుగా ఈ యొక్క మందులో ఉండే టెక్నికల్ చూసుకున్నట్లయితే మిడిక్లూట్ క్లోరోపైడ్ అని మనకి ఫైవ్ పర్సెంట్ యాక్టివ్ సొల్యూషన్ రూపంలో ఉండడం జరుగుతుంది. అయితే ఇది ఏ కంపెనీ వాళ్ళదని కూడా చూసుకున్నట్లయితే మనకి గరుడ కెమికల్ లిమిటెడ్ వాళ్ళది. ఇది కూడా మనకి మంచి కంపెనీ వాళ్ళదే. అయితే ఈ యొక్క మందును మనం ఎలాంటి సమయంలో స్ప్రే చేయాలంటే మన యొక్క పంట అనేది ఎదుగుదల అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, మనకి సైడ్ కొమ్మలు అనేవి నిలిచిపోయినప్పుడు ఈ యొక్క చమత్కారమైన మందును స్ప్రే చేసినట్లయితే మన యొక్క పంటలో మనకి సైడ్ కొమ్మలు అనేవి మంచిగా రావడానికి ఈ యొక్క చమత్కారమైన మందు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ యొక్క చమత్కారమైన మందును మనం స్ప్రే చేసినట్లయితే మొక్క అనేది ఎదుగుదల అనేది ఆగిపోయి మనకి పక్క కొమ్మలు అనేది రావడానికి ఈ యొక్క చమత్కారమైన మందు చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క చమత్కారాన్ని మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాన్ని చూసుకున్నట్లయితే మనం ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ మిలీల చొప్పున మనం ఈ యొక్క చమత్కారమైన మందును స్ప్రే చేయవచ్చు. మరి దీని యొక్క ధర మనకి త్రీ ఫిఫ్టీ నుండి ఫోర్ హండ్రెడ్ రూపీస్లో రావడం జరుగుతుంది. మరి దీనితో పాటు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మహావీర్ అనే మందు, ఈ యొక్క మహావీర్ అనే మందులో మనకి technical fipronil five percent S C రూపంలో ఉండడం జరుగుతుంది. ఇంతకుముందు మనకి రిజెంట్ అనే మందు మాదిరిగా అయితే ఇది కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే గరుడ కెమికల్ లిమిటెడ్ వాడిదే, అంటే ఇది గరుడ కంపెనీ వాళ్ళదే. ఈ యొక్క మందును మనము ఎలాంటి సమయంలో స్ప్రే చేయాలంటే మన యొక్క పంటలో పేను బంక ఉన్నప్పుడు, అదేవిధంగా నల్లులు ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. మనము మిరప పంటలో స్ప్రే చేయాలనుకుంటే మనం ఈ యొక్క మందుతో పాటు ఇక్కడ కనిపిస్తున్న నోవా వాళ్ళది ఐకేలైన్ అనేది ఈ యొక్క మందును రెండింటిని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క మందు అనేది మనకి కొద్దిగా మొక్క అనేది ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క మహావీర్ అనేది మన యొక్క మన యొక్క మిరప తోటల్లో ఉండే ఆకుముడత అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మనము ఉల్లి పంటలో స్ప్రే చేయాలనుకుంటే ఈ యొక్క మహావీర్తో పాటు ఇక్కడ కనిపిస్తున్న పౌడర్ వచ్చేసి ఇది ఇండాఫిల్ కంపెనీ వాళ్ళది. దీనిని ఎం ఫార్టీ ఫైవ్ అని కూడా అంటారు. ఇది ఒక ఫంగసైడ్ మందు. దీనిని స్ప్రే చేసినట్లయితే మన యొక్క మన యొక్క ఉల్లి పంటలో ఉండే ఫంగసైడ్ అనేది నివారించి మన యొక్క ఉల్లి పంట అనేది ఎరుపు రంగులో మారిపోకుండా ఉండడానికి ఈ యొక్క ఎం ఫార్టీ ఫైవ్ అనే మందు సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. మరి వీటిని ఒక ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే దీనిని మనం ఒక ఎకరానికి ఒక పావు కేజీ చొప్పున స్ప్రే చేసుకోవచ్చు, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. దీని యొక్క ధర మనకి వన్ సెవెంటీ రూపీస్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్న మనకి మహావీర్ అనేది దీనిని ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. దీని యొక్క ధర మనకి త్రీ హండ్రెడ్ నుండి త్రీ ఫిఫ్టీ రూపీస్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఒకవేళ మనం మిరప పంటలో స్ప్రే చేసుకోవాలనుకుంటే మనం నోవా కంపెనీ వాళ్ళది దీనిని కూడా సేమ్ డోసేజ్ మాదిరిగానే స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని కూడా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో రావడం జరుగుతుంది. మనం ఒకవేళ మిరప తోటకి స్ప్రే చేసుకోవాలనుకుంటే మనం ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఉల్లి పంటలో స్ప్రే చేసుకోవాలనుకుంటే మనం ఈ యొక్క రెండింటిని కలిపి మనము స్ప్రే చేయవచ్చు.
మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో మరి మరిన్ని మందులు ఎలాంటి సమయంలో స్ప్రే చేయాలనే దాని గురించి తెలుసుకుందాం. మన దగ్గర మరిన్ని మందులు మనము ప్రతి ఒక్క మందు మనము కంపెనీ మందులనే మనము స్ప్రే చేయడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వీడియోలో మనం ఈ యొక్క కీఫెన్, అదేవిధంగా మీకు ఇక్కడ కనిపిస్తున్న ఇది గరుడ వాళ్ళది, ఇక్కడ కనిపిస్తున్న క్యా బీకేల్ అనే మందును, అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న సూపర్ కాప్ అనే మందును ఎలాంటి సమయంలో స్ప్రే చేయాలనే దాని గురించి మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.